అందరికీ నమస్కారం అండి. తమ్ములైన చూడగానే మీకు అర్థమై ఉంటుంది, కాఫీరైట్ స్ట్రైక్ వచ్చింది. మీరు విన్నది నిజమేనండి, నా ఛానల్కి కాఫీరైట్ స్ట్రైక్ వచ్చింది. నా ఛానల్ ప్రతిరోజు ఫాలో అయ్యే వాళ్ళు చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఎందుకంటే నేను ఎలాంటి మ్యూజిక్ యూజ్ చేయను, ఓన్లీ ఓన్ కంటెంట్ మాత్రమే పెడుతుంటాను. అయినా కూడా నా ఛానల్కి కాఫీరైట్ స్ట్రైక్ ఎలా వచ్చింది అని ఆశ్చర్యపోతూ ఉంటారు. మీరే కాదు, నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను. అసలు ఈ కాఫీరైట్ స్ట్రైక్ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దీనికి కారణం ఏంటి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం చెప్పుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ సారి చూస్తూ ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. అసలు మా ఛానల్కి కాఫీరైట్ స్ట్రైక్ ఎలా వచ్చిందో ఇప్పుడు చూద్దాము. ఒక 1 మంత్ బ్యాక్ ఒక టెంపుల్కి వెళ్ళటం జరిగింది. టెంపుల్కి అంటే ఎర్లీ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళటం వలన చాలా ప్రశాంతంగా ఉంది. టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని, ఆ టెంపుల్ని అందరికీ చూపించాలనే ఉద్దేశంతో లైవ్ చేయటం జరిగింది. లైవ్లో టెంపుల్ని, చుట్టుపక్కల ప్రాంతాలను చాలా బాగా చూపించాను. 2 డేస్ తర్వాత ఇంటికి వచ్చి ఫోన్ ఓపెన్ చేసి చూసుకుంటే కాఫీరైట్ స్ట్రైక్ ఉంది. ఒక్కసారిగా చాలా స్టన్ అయిపోయాను. నేను ఎక్కడా మ్యూజిక్ యూజ్ చేయలేదు, వేరే వాళ్ళ వీడియోస్ యూజ్ చేయలేదు, మరి నాకు కాఫీరైట్ స్ట్రైక్ ఎలా వచ్చింది? నేను చేసిన పొరపాటు ఏంటో అప్పుడు నాకు అర్థమైంది. చాలా ఆలోచించి ఆలోచించిన తర్వాత ఈ విషయం నాకు బాగా అర్థమైంది. అసలు ఏం జరిగిందంటే, నేను లైవ్ చేసే సమయంలో అక్కడ దేవాలయంలో ఉన్న వాళ్ళెవరో మొబైల్ ఫోన్ ఆన్ చేశారు. మొబైల్ ఫోన్లో వాళ్ళు సాంగ్స్ వింటూ ఉంటే ఆ సాంగ్స్ నా వీడియోలో కూడా రికార్డ్ అయినాయి. ఆ విషయం నేను గమనించక ఎలా ఉన్నదాన్ని అలానే లైవ్ చేయటం వలన వెంటనే కాఫీరైట్ స్ట్రైక్ వచ్చింది. చాలామంది ఈ పొరపాటు చేస్తూ ఉంటారు. మనం ఓన్ వాయిస్ ఇస్తున్నాం కదా, మనమే రికార్డ్ చేసుకుంటున్నాము, మనకు కాఫీరైట్ స్ట్రైక్ ఎలా వస్తుంది అనుకుంటారు. కానీ మనము కావాలని ఏ సాంగ్స్ యూజ్ చేయకపోయినా టీవీలో కానీ ఎవరైనా మొబైల్లో వింటున్నప్పుడు కానీ అవి పొరపాటున మనం రికార్డ్ చేసినప్పుడు మనకు రికార్డ్ అయినట్లయితే తప్పనిసరిగా కాఫీరైట్ స్ట్రైక్ వస్తుంది. అందువలన మనం వీడియో రికార్డ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా టెంపుల్స్ దగ్గర కానీ లేదా వేరే ఏదైనా క్రౌడ్ ఎక్కువగా ఉండే ప్లేస్లో కానీ లైవ్ చేసేటప్పుడు అస్సలు లైవ్ చేయకుండా ఉండటమే చాలా బెటర్. ఎందుకంటే లైవ్ చేసి కాఫీరైట్ స్ట్రైక్ వచ్చి మెంటల్గా స్ట్రగుల్ పడేదానికంటే అసలు కాఫీరైట్ స్ట్రైక్ రాకుండా ఉండేలా చూసుకోవటమే మంచిది. సో నేను చేసిన ఈ పొరపాటు మీరెవరూ చేయకూడదన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా గుర్తుంచుకోండి, మనము వీడియో చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి. పక్కన ఎక్కడో దూరంగా కొంచెం శబ్దం రికార్డ్ అయినా సరే మనకి కాఫీరైట్ స్ట్రైక్ అయితే వెంటనే వచ్చేస్తుంది. సో నేను చెప్పాలనుకున్నది చెప్పేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.